శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వతే నమః. పద్మపురాణం హైదరాబాదులో నాగోలులో ఉన్నటువంటి యాదవనగర్లో ఉన్న శ్రీకృష్ణాలయంలో జరుగుతున్న విషయం మన భక్తులందరికీ తెలిసినదే. ఈ పురాణం 81 రోజుల పాటు ఏకధాటిగా చేస్తున్నాం. 81 రోజుల పాటు చెబితే కానీ సంపూర్ణంగా పద్మపురాణాన్ని ప్రవచించడం అవదు. ఈ 81 రోజుల కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు మళ్ళీ డిసెంబర్ 7వ తేదీ నుంచి 15వ తేదీ వరకు కూడా పద్మపురాణాన్ని ఆ నాగోల్లో ఉన్నటువంటి ఆ శ్రీకృష్ణ దేవాలయంలోనే ప్రవచనం చేస్తున్నాం. ప్రతిరోజు సాయంత్రం 6 గంటల నుంచి 8 గంటల వరకు ఈ కార్యక్రమం ఉంటుంది. పద్మపురాణం శ్రీమన్నారాయణుని హృదయం. అందులో ఇప్పుడు భూమిఖండం సాగుతున్నది, అది కొనసాగుతుంది కూడా. సహజంగా పద్మపురాణం ప్రవచనం చేస్తున్నప్పుడు ఉదయం పూట భాగవత సప్తాహం కూడా పారాయణం ఉంటుంది. ఆ సప్తాహ కార్యక్రమం కూడా 7వ తారీఖు నుంచి 13 వరకు ఉంటుంది. 7 నుంచి 15 వరకునేమో పద్మపురాణ ప్రవచనం ఉంటుంది. ఇక 15వ తేదీ నాడు పాతబస్తీలో ఉన్నటువంటి ప్రాంతంలో స్వర్ణ సింహాసనం మీద భాగవతాన్ని పెట్టి ఊరేగించే ఒక అపూర్వ కార్యక్రమం చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో భక్తులంతా అశేషంగా పాల్గొండి. దేవతలంతా ఇందులోనే ఉన్నారా అని ప్రజలు ఆ కార్యక్రమాన్ని చూసి ఆనందించాలి. ఈ కార్యక్రమానికి మీకు ఏమైనా అనుమానాలు ఉంటే మన ప్రణవపీఠం నెంబర్ 9440116638ని సంప్రదించండి. 9440116638 ఈ నెంబర్ని కానీ, లేదా 7204287000, 7204287000, ఈ రెండు నెంబర్లు ఏదైనా పర్వాలేదు. అశేషంగా భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొండి. పద్మపురాణం వినడం వల్ల లక్ష్మీదేవి పద్మానిధి అనే పేరుతో మన ఇంట్లో చేరుతుంది. నిధులలో పద్మ, మహాపద్మ అని రెండు నిధులు ఉన్నాయి. వీటి అనుగ్రహం ప్రజలకు కలగాలి. అందుకే డిసెంబరు 7 ఆదివారం 2025 సంవత్సరం, పైగా మార్గశీర్ష మాసం, ఆ రోజుతో ఈ కార్యక్రమం 15వ తారీఖు వరకు కొనసాగేటట్టుగా ప్రారంభిస్తున్నాం. 7/12/2025 ఆదివారం నుంచి నాగోలు శ్రీకృష్ణాలయంలో సాయంత్రం 6 గంటలకి ఈ ప్రవచనం ప్రారంభమవుతుందని గ్రహించండి.